హలో అండి, మండే మార్నింగ్ మినీ వ్లాగ్. నైవేద్యానికి వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నాను. మండే కదా, శ్రావణ మాసంలో రెండవ సోమవారం, శివయ్యకి ప్రీతికర సోమవారం కాబట్టి రవ్వ కేసరి ప్రసాదానికి చేస్తున్నాను.
ఓం నమ శివాయ, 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 ఓం.
రవ్వ కేసరి చేయడం ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది, వచ్చే ఉంటుంది. కానీ స్వామివారికి ఆ రోజు నేనేం ప్రసాదం పెట్టాను అనేది కొంచెం వీడియో తీశాను అనమాట. సోమవారం, శుక్రవారం అయితే ఆవు నేతితో దీపారాధన చేసుకుంటాను. మామూలు డేస్లో అయితే ఆయిల్తో పెట్టేస్తాను అనమాట. విగ్రహాలన్నీ నీట్గా కడిగి బొట్లతో, మాలలతో, పువ్వులతో అలంకరించుకున్నాను. శివయ్యకైతే పంచామృత అభిషేకం చేసుకొని బిల్వదళాలతో 108 బిల్వదళాలతో అర్చన అన్నమాట. ముందు రోజు చెప్పాను కదా మీకు, నేను ఇక్కడ నుంచి బిల్వపత్రి తీసుకొచ్చానని. అలాగే శివయ్యకి 108 బిల్వపత్రితో అర్చన అన్నమాట. ఎంత అదృష్టం ఉండాలండి, మన చేయితో మనం తీసుకొచ్చి శివయ్యకి పెట్టాలంటే మామూలు విషయం కాదు కదా. ఇదిగోండి, నా దగ్గర అయితే రుద్రాక్షమాల ఉంది. రుద్రాక్షమాలతో శివయ్యకి అలంకరణ అన్నమాట. మా చెట్టుకు పూసిన మందార పూలతో శివయ్యకి పూజ. ఇక ప్రసాదం కూడా పెట్టేశాను. ప్రసాదం తిన్నాక వాటర్ కావాలి కదా మన శివయ్యకి, వాటర్ కూడా పెట్టేశాను అనమాట. ఈ విధంగా మండే రోజు అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందండి. విలేజ్లో అయితే 1 మంత్ మొత్తం బిల్వపత్రి పెడతారనమాట. మన సిటీలో అవైలబుల్ ఉండదు కాబట్టి నేను ఓన్లీ మండే మండే అయితే తీసుకొచ్చి పెడతానమాట. ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీపం, ధూపం, నైవేద్యం సమర్పయామి, పుష్పం, ఓం నమ శివాయ అనుకుంటూ పూజ అనేది కంప్లీట్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది. నా చేతులతో తీసుకొచ్చి శివయ్యకి పెట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నచ్చితే like, share, comment and subscribe. Bye friends.